అందరికీ నమస్తే. ఈ వీడియో రస సిందూరం గురించి. రస సిందూరం అంటే మన పూర్వీకులు చేసుకొని ఇళ్ళలో పెట్టుకునేది. ఈ రస సింధూరంతో ఎలాంటి మొండి వ్యాధులైనా జయించవచ్చు, అద్భుతాలు సృష్టిస్తుంది. రససింధూరానికి కావాలంటే చాలా శుద్ధులు ఉంటాయి. నిదానంగా ఓపికగా డోల యంత్రంలో కానీ డమరు యంత్రంలో కానీ మనం గంధకాన్ని శుద్ధి చేసుకోవాలి, పాదరసాన్ని శుద్ధి చేసుకోవాలి, సీసాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇవన్నీ విషపూరితమైనవి. వీటిని జాగ్రత్తగా మనం అమృతం లెక్క మార్చుకోవాలి. ఇది గురువుల దగ్గర నేర్చుకోవాలి. ఇది విషయ మనం గ్రహించటానికి మన పూర్వీకులు ఎట్లా చేసారో, ఋషులు మునులు, ఇది ప్రతి వ్యాధి మీద పనిచేస్తుంది. రక్తహీనత గురించి కానీ, కీళ్ళ వాతాన్ని గురించి కానీ, పురాతనమైన జ్వరాల గురించి కానీ రస సింధూరం అనేది బాగా పనిచేస్తుంది. అన్ని మొండి వ్యాధుల మీద పనిచేస్తుంది. ఏంటంటే మీరు కామెంట్స్లో అడిగితే నేను దాని శుద్ధులు కూడా పెడతా. అందరికీ తెలుసు, కానీ కొంతమంది కొత్తమంది కొత్త వాళ్ళు వాళ్ళకి తెలవాలి. అయితే మీరు కామెంట్స్లో అడిగితే నేను గంధకం ఎట్లా శుద్ధి చేసుకుంటారు, పాదరసం ఎట్లా శుద్ధి చేసుకుంటారు, సీసం ఎట్లా శుద్ధి చేసుకుంటారు అంటే బాగా టైం టైం పడుతుంది. శుద్ధులు అని చెప్పాలంటే ఒక్కొక్కటి పెడతా, మీరు అడిగితే పెడతా. ఈ గంధకాన్ని ఏం చేయాలంటే, ఈ గంధకాన్ని మనం ఎటువంటి కల్వంలా ఈ కల్వంలా ఇటువంటి కల్వంలా ఆవు పాలు కానీ నెయ్యి కానీ కల్వంలో వేసి నూరుకోవాలి. నూరుకొని దీన్ని బిల్ల చేసి ఎండబెట్టి మనం డోల యంత్రంలో శుద్ధి చేసుకోవాలి ఆవు పాలల్లో. అయితే మనం చేసినప్పుడల్లా గంధకం శుద్ధి అరకిలకు మించి చేయరాదు. ఒక వంద గ్రాములు అయితే ఒక లీటర్ పాలు కావాలి. అరకిలో అంటే ఐదు లీటర్ పాలు. గంధకం శుద్ధి చేసినప్పుడల్లా ఆ పాలను మారవాలి. అది ఏదైతే గుడ్డ కడతాం మనం, ఈ గుడ్డ కడతాం, ఈ గుడ్డను కూడా మారవాలి. ఈ గుడ్డకు నాలుగు మడతలు పెట్టి దీనికి మినపప్పు పిండి ఇట్లా పోసి ఇట్లా గంధకం ఇదంతా బిల్ల చేసుకొని ఇట్లా వేసుకొని కవర్ తీసేయాలి. ఇట్లా మూట ఇట్లా మూట కట్టి ఇట్లా మూట కట్టి మనకి ఎంత పాలు ఐదు లీటర్లు ఉంటే ఈ పాల మీద గింత ఉండాలి, పాలలో మునగద్దు గంధకం. ఈ కరుక్కుంటా ఆ పాలలో పడుతుంది ఇట్లా. ఇది డోలా యంత్రం. నేను అట్టిగా చూపెడతాను మీకు. పాల మీద ఉండాలి ఇది, పాలల్లో మునగద్దు. పాల పాల మీద గింత తేడా ఉండాలి. గింత మంట కింద పెట్టాలి, పొయ్యి మీద పెట్టి కట్టెల పొయ్యి ఉండాలి, దాని మీద మూత పెట్టుకోవచ్చు, లేదా డమ్రు యంత్రంలో కూడా శుద్ధి చేసుకోవచ్చు. ఇట్లా గంధకం, పాదరసం, సీసం, ఇదే రస సింధూరం. బాగా శుద్ధులు ఉంటాయి. దీనికి వాల్క యంత్రంలో అండేది ఉంటుంది. తర్వాత ఇవన్నీ బాగా పెద్ద వీడియో అవుతుంది. నేను నిదానంగా మీరు కామెంట్స్లో అడిగితే చెప్తాను. ప్రతి వ్యాధి మీద పనిచేస్తుంది, ప్రతి వ్యాధి మీద, ఎనీమియా కానీ, రక్తహీనత కానీ, కీళ్ళవాతం కానీ, పా అతి పురాతనమైన జ్వరాల మీద, జ్వరాలు అచ్చుడు తగ్గుడు, మళ్ళచ్చుడు తగ్గుడు అని ప్రతి వ్యాధి మీద పనిచేస్తుంది. అంటే అనుపానం మార్చుకుంటా ఇవ్వాలి. అందరి శరీరాలు ఒక తిరిగి ఉండయి, కొంతమందికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ అనుపానాలు మారవాలి. అట్లా అనుపానాలు మార్చుకుంటా ఇది చిటికెడే, ఎక్కువ ఉండదు. అయితే మనకు పథ్యం కూడా కాపాడుకోవాలి. ఈ రస సింధూరం గురించి మీరు అడిగితే ఓ గంధకం శుద్ధి చేసి చూపెడతా, పాదరసం శుద్ధి చేసి చూపెడతా, సీసాన్ని ఎట్లా శుద్ధి చేసుకోవాలి, ఎట్లా కరిగించుకోవాలి శుద్ధులు చూపెడతా. మీరు కామెంట్స్లో అడిగితే రససింధూరం తయారు చేసి చూపెడతా వాల్క యంత్రంలో. ఇదైతే డమరు యంత్రం. ఓకే రైట్, అల్లా హాఫీజ్. చాలా జాగ్రత్తగా గురువుల దగ్గర నేర్చుకోవాలి. ఇదేంటంటే మీకు విషయ గ్రహణి గురించి. ఈ సీసం, ఈ గంధకం, ఇది పాదరసం, ఇది గంధకం, రససింధూరం.
ఇది ఇది సత్తు, ఇది తగరం, ఇది సీసం. ఇది మనకి అవసరం లేదు. ఈ సీసం, పాదరసం, గంధకం ఇంతే రససింధురానికి సంబంధించినవి. శుద్ధులు బాగుంటాయి, గురువుల దగ్గర నేర్చుకోవాలి. కానీ అతి పురాతన భయంకరమైన రోగాల మీద పోరాడుతుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మెయిన్ రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తం లేని వాళ్ళకు రక్తం పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మల విసర్జన సాఫీగా జరుగుతుంది, పైల్స్ మీద పనిచేస్తుంది, అన్ని భగంధరం మీద పనిచేస్తుంది రససింధూరం అనేది. ముఖాల నొప్పి కానీ, కీళ్ళ నొప్పి కానీ. Okay, right.